సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు ఎవరైనా సరే సమయం సందర్భం చూసుకుని మసులుకోవాలని మన పెద్దవాళ్ళు తరచూ చెప్తూ ఉంటారు. నిజానికి చాలామందికి ఎవరితో ఎలా ఉండాలో, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలియదు. ఇలాంటి వారు చేసే అసందర్భ ప్రేలాపనలు ఎదుటివారిని బాధించటమే కాదు, కోపం కూడా తెప్పిస్తాయి. అలాంటి వాళ్ళని అందరూ తెలివి తక్కువ దద్దమ్మలుగా చూడటమే కాదు, వారి సరసన నిలబడితే తమను కూడా అలాగే అనుకుంటారని, అంచేత అలాంటి వారికి దూరంగా ఉండాలని భావిస్తారు. ఇలా సమయం సందర్భం లేకుండా ప్రవర్తించే వారి ప్రవర్తన కారణంగా వాళ్ళు కూడా ఇబ్బందుల్లో పడతారు. ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం. మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఎప్పట్లాగే మీ సందేహాలను నివృత్తి చేసి మీకు అమూల్యమైన సలహాలు అందించడానికి మనతో పాటు ఉన్నారు సిఏ సురభి అపర్ణ గారు. నమస్తే మేడం.
నమస్కారం
అపర్ణ గారు, మనకు ఒక సఖీ ఉత్తరం రాశారు. నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. నేను ఒక ప్రైవేట్ సెక్టర్లో పనిచేస్తున్నాను. నేను యాభై ఐదు సంవత్సరాలకి రిటైర్ అవ్వాలనుకుంటున్నాను. నేను ఇప్పుడు దాకా ఎలాంటి సేవింగ్స్ చేయలేదు. యాభై ఐదు సంవత్సరాల తర్వాత నాకు నెల నెల ఇన్కమ్ రావాలంటే నేను ఇప్పటి నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అని రాశారు.
అపర్ణ. ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్ ఎంప్లాయీస్కి పెన్షన్ స్కీమ్ లాంటివి అలాంటివి ఏమి ఉండవు వాళ్ళకి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళకు పెన్షన్ వస్తుంది, కమ్యూటెడ్ పెన్షన్ వస్తుంది, అలాంటివన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు కొంచెం సేఫ్ అనమాట, వాళ్ళు సెక్యూర్ ఉంటుంది ఫ్యూచర్. ప్రైవేట్ సెక్టర్ ఎంప్లాయీస్కి ఇలా పెన్షన్ రావాలి అంటే చాలా insurance companies pension link schemes ఇస్తున్నాయి అనమాట. అంటే పెన్షన్ రావడమే కాకుండా లైఫ్ కవరేజ్ కూడా ఉంటుందన్నమాట. సో అలాంటివి చాలా బెనిఫిషియల్గా ఉంటాయి. సో దానికి ఏం చేయాలంటే మన ఇన్కమ్ ఎంతో, మన యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం ఎంత సేవ్ చేసుకునే దాన్ని మనకి ఎంత శక్తి ఉందో అంత సేవ్ చేసుకోవడానికి దాన్ని బట్టి మనము స్కీమ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. ఇలా పెన్షన్ లింక్ స్కీమ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. సో ఈ అమౌంట్ ఏదైతే పెన్షన్ లింక్ స్కీమ్లో అక్యూములేట్ అవుతుందో అది మనకు లైఫ్ కవరేజే కాకుండా దాని మనకు రిటైర్ అయిపోయినా కానీ సిక్స్టీ ఇయర్స్ తర్వాత, సిక్స్టీ ఇయర్స్ తీసుకుంటారు. సిక్స్టీ ఇయర్స్ తర్వాత నుంచి ఒక యాన్యువల్ ఇన్కమ్కి, ఒక మంత్లీ ఇన్కమ్ కింద కొంత అమౌంట్ వస్తుంటుంది అనమాట. అది మనం ఎంత సేవ్ చేయగలమండి, యాన్యువల్ ప్రీమియం ఎంత సేవ్ చేయగలిగితే అంత మనకు పెన్షన్ ఇస్తూ ఉంటారు అనమాట. సో దాన్ని మనకు ఎంత మన కెపాసిటీ ఎంత ఉందో సేవ్ చేసుకోవడం దాన్ని చూసి దాన్ని బట్టి మనకు పెన్షన్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళు ఉన్నంతకాలం వస్తుందా పెన్షన్, లేకపోతే ఇన్ని ఇయర్స్ టైం స్పాన్ అని ఉంటుందా?
అది ఆ ఇన్సూరెన్స్ పాలసీ మీద డిపెండెంట్ అయి ఉంటుంది. కొన్ని పాలసీస్ ఎలా ఉంటాయంటే ఆఫ్టర్ యాన్యుయేషన్ అంటే superannuation sixty years age తర్వాత ఒక ట్వంటీ ఇయర్స్ వరకు ఇన్కమ్ వస్తుంటుంది.
At the end of that period మొత్తం ఫండ్ని ఇచ్చేస్తారనమాట. ఒకవేళ ఈ లోపల వాళ్ళకి ఏమన్నా అయిందనుకోండి, అప్పుడు వాళ్ళ లీగల్ హెయిర్స్కి పాలసీ అమౌంట్ వస్తుంది అనమాట.
ఓకే, అంటే ఇప్పుడు దీంట్లో హెల్త్ పరంగా కవర్ అవుతుందా, లేకపోతే ఓన్లీ వాళ్ళకి మంత్లీ సేవింగ్స్ అంటే మంత్లీ ఇన్కమ్ వస్తుందండి?
హెల్త్ పరంగా దీనిలో కవర్ కాదండి. మోస్ట్లీ ఇట్లా మిక్స్డ్ స్కీమ్స్ ఉండవండి. అంటే హెల్త్ ప్లస్ ఇది మిక్స్డ్గా ఉండవు. Life insurance plus pension linked schemes ఉంటాయి అన్నమాట. హెల్త్ కోసం అయితే మనం వేరే హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్స్ కూడా ఉన్నాయి చాలా.
ఓకే,
హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్స్ అసలు చాలా బెనిఫిషియల్, ఎందుకంటే మనకి ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ కూడా వస్తుంది అన్నమాట. అంటే మనకు బేసిక్ ఎగ్జామ్షన్ లిమిట్ కంటే ఇన్కమ్ ఎక్కువ ఉందనుకోండి, plus one lakh savings limit కూడా దాటిపోయి ఉంటే నెక్స్ట్ బెస్ట్ సేవింగ్ ఆప్షన్ వచ్చేసి హెల్త్ ఇన్సూరెన్స్, మెడికల్ ఇన్సూరెన్స్
అంటే ఇప్పుడు ఈ ఇన్సూరెన్స్కి ఒకవేళ వాళ్ళకి వాళ్ళు ట్యాక్స్ ట్యాక్స్ కడుతూ ఉంటే ఇలాంటి ఇన్సూరెన్స్ తీసుకుంటే పెన్షన్ పెన్షన్ ఇన్సూరెన్స్ తీసుకుంటే వాళ్ళకి ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉంటుందా?
benefit ఉంటుంది. అవునండి, పెన్షన్ లింక్డ్ ఇన్సూరెన్స్ స్కీమ్స్ అన్నీ కూడా ఏటీసీలో వన్ ల్యాక్ లిమిట్ ఏదైతే ఉందో అందులో కవర్ అవుతుంది అన్నీ.
ఈ పెన్షన్ లింక్డే కాకుండా ఇంకా యూస్ఫుల్ అయ్యేవి ఏమైనా ఉన్నాయా అండి?
ఇంకా చాలా యూస్ఫుల్ అయ్యే స్కీమ్స్ వేరేవి కూడా ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మ్యూచువల్ ఫండ్స్ లాగానే యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ స్కీమ్ లాగా ఒక స్కీమ్ ఉంటుందండి. దానిలో ఏంటంటే ఒక టెన్ ఇయర్స్ వరకు మనము ఆ అమౌంట్ కడుతూ ఉండాలి. అంటే మనం ఎంత అఫోర్డ్ చేయగలమో అంత అమౌంట్ మనము ఆ మ్యూచువల్ ఫండ్లో వేస్తూ ఉండొచ్చు. అది వేస్తే కొన్ని ఎవరైతే మ్యూచువల్ ఫండ్స్ ఇష్యూ చేస్తున్నారో డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి మనకు, దానిలో మనం ఎలా సెలెక్ట్ చేయాలంటే గ్యారంటీడ్ అమౌంట్ చూసుకొని సెలెక్ట్ చేయాలండి. అంటే గ్యారంటీడ్ అమౌంట్స్ కొన్ని ఉంటాయి. మామూలుగా ఏం చేస్తారంటే మ్యూచువల్ ఫండ్స్ అన్నీ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో దానిలో కొంత పోర్షన్ షేర్ మార్కెట్లో, కొంత పోర్షన్ డిబెంచర్స్లో, అంటే which is loan capital, which is fixed interest bearing bonds ఉంటాయి, అలాంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఆ కాంబినేషన్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్తో ఇన్వెస్టర్కి యూనిట్స్ మీద మనకి ఇంక్రిమెంట్ వస్తుంటుంది, అంటే యూనిట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. ప్లస్ దాని మీదనే మన అసెట్ వాల్యూ బేస్డ్ ఉంటుంది అనమాట. సపోజ్ మనం ఒక twenty thousand per annum save చేసామనుకోండి, సో ఒక టెన్ ఇయర్స్లో మనకు టూ ల్యాక్స్ అవుతుంది కదండి. యాక్చువల్ జస్ట్ అమౌంట్ మనం సేవ్ చేసిన టూ ల్యాక్స్ అవుతుంది. కానీ మన నెట్ అసెట్ వాల్యూ ఎలా పెరుగుతుందంటే మనకు ఈ టూ ల్యాక్స్ మనం ఎవ్రీ ఇయర్ ట్వంటీ థౌజండ్ ఏదైతే సేవ్ చేస్తామో అది షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. సో సపోజ్ మనం షేర్స్ దేనిలో total mutual fund fund invest చేస్తాం, అంటే మనది అని కాదు, మన దానిలో ఒక పార్ట్.
యా,
సో ఆ టోటల్ మ్యూచువల్ ఫండ్కి అసెట్ వాల్యూ చూస్తారనమాట. సో ఆ డేట్లో అంటే థర్టీ ఫస్ట్ మార్చ్ చూసారంటే ఆ డేట్లో ఎంత షేర్స్ వాల్యూ ఉంది, సో దాని బేసిస్ మీద మన ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుంటుంది అనమాట.
షేర్ వాల్యూ ఎంత ఉంది?
సో దానిలో షేర్ మార్కెట్ ఎప్పుడు రిస్కీ కాబట్టి ఒక్కోసారి పెరగచ్చు తగ్గచ్చు, కాబట్టి అది రిస్క్ అనిపిస్తుంది. కానీ మనం లాంగ్ టర్మ్ తీసుకున్నప్పుడు కొంచెం రిస్క్ డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. సో ఏదన్నా అలాంటివి తీసుకున్నప్పుడు లాంగ్ టర్మ్ తీసుకోవడం చాలా బెనిఫిషియల్, మనం కొంచెం రిస్క్ని కౌంటర్ చేయొచ్చు. సో కొన్ని కంపెనీస్ ఏం చేస్తాయంటే ఈ టెన్ ఇయర్స్లో హయ్యెస్ట్ నెట్ అసెట్ వాల్యూ ఎప్పుడు ఉండిందో ఎంతైతే ఉండిందో ఆ అమౌంట్ ఇస్తారు.
ఓకే.
అంటే టెన్ ఇయర్స్ ఎండ్ అయినప్పుడు మనకు ఒకవేళ మార్కెట్ తగ్గి ఉండి మన నెట్ సో ఏదైతే ఎక్కువ ఉందో ఆ అమౌంట్ ఇస్తారనమాట.
ఫిఫ్త్ ఇయర్లో ఎక్కువ ఉంటే ఆ అమౌంటే ఇస్తారు.
అది గ్యారంటీడ్ ఉంటుంది. సో మనం చూస్ చేసుకోవచ్చు అలాంటి ఫండ్స్ కొన్ని.
ఓకే. సో ఇదైతే వాళ్ళకి ఇంకా ఎలాంటి రిస్క్ ఉండదు కదా?
రిస్క్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే అంటే ఫుల్ టెన్ ఇయర్స్ కూడా షేర్ మార్కెట్ అసలు గ్రో కాకుండా అలా ఉండదు కదండి.
ఉండదు కదా,
సో మనకు మంచి ఇది వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దీనిలో లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది అనమాట. ఒక త్రీ ఇయర్స్ వరకు మనం అమౌంట్ అయితే విత్డ్రా చేయలేము, తీయలేము.
తీయకూడదు. ఓకే. అపర్ణ గారు, ఈ హెల్త్ ఇన్సూరెన్స్లో అంటే ఎలాంటిది చేయించుకుంటే బెటర్ అంటారు? ఇప్పుడు జనరల్గా ఒక ఇదేంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకుంటే వన్ ఇయర్ ప్లాన్ తీసుకున్నారనుకోండి, ఆ ఇయర్లో వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకపోతే అది ల్యాప్స్ అయిపోతుంది. సో ఆ అమౌంట్ రిటర్న్ రావు అని ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు చాలా పాలసీస్ వచ్చాయి, ఇది ఎలా చేయించుకోవాలి?
పాలసీస్లో ఎలా అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఒక టిపికల్ ఇన్సూరెన్స్ అండి, అది యాన్యువల్ పాలసీనే ఉంటుంది అనమాట. సో మనకు యాన్యువల్లీ మనం ప్రీమియం ఏదైతే కడతామో ఆ ఇయర్లో అది యూటిలైజ్ కాకపోతే అది ల్యాప్స్ అయిపోతుంది. సో కొన్ని accidental insurance plus health insurance plus మామూలు లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఉంటాయి. అలాంటి పాలసీస్ చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడు చాలా insurance companies, almost all insurance companies similar products తీసుకొస్తూ ఉంటారు. హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నప్పుడు ఫైన్ ప్రింట్ చదివే చాలా అవసరం అండి. కొన్ని హిడెన్ క్లాజెస్ ఉంటాయి. అంటే మనం ఓన్లీ బెనిఫిట్స్ వచ్చి చూపించేస్తారు ఏజెంట్స్, కానీ దానిలో ఉన్న ఇవి దానిలో కండిషన్స్ ఉంటాయి, అవన్నీ మనకు చెప్పరనమాట. అంటే కండిషన్స్ కొన్ని ప్రీ ఎగ్జిస్టింగ్ డిజీజెస్ గురించి కండిషన్స్ ఉంటాయి అనమాట. అంటే మనకు ముందు నుంచి ఆ డిజీజ్ ఉంటే అవి కవర్ కావన్నమాట. కొన్ని only twenty four hours hospitalization ఉంటే కానీ పనికిరావు, అట్లా అలాంటివి ఉంటాయి అన్నమాట. సో అవన్నీ కూడా తెలుసుకొని ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే అట్లీస్ట్ దాని బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ప్లస్ మనకు ఇప్పుడు మెడికల్ ఇన్సూరెన్స్ అనేది it's an annual thing. మనం అది రోల్ ఓవర్ అయ్యే అలా అలాంటి పాలసీస్ ఉండవు, because it's specific for that term. మనం అలా మనకు కంటిన్యూస్ కావాలనుకున్నాం అనుకోండి, అలా ఇన్సూరెన్స్ పాలసీలే ఉంటాయి అన్నమాట, which cover health also.
Okay.
అలాంటి పాలసీస్ తీసుకోవచ్చు.
సో అప్పుడు హెల్త్ ప్లస్ మనకి
హెల్త్ ప్లస్ లైఫ్ కవరేజ్ ఉంటుంది. యాక్సిడెంట్ కవర్ కూడా ఉంటే మరీ మంచిది.
Thank you madam, మా సకులకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you very much.
Thank you.
చూశారు కదండి, అపర్ణ గారు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం.